ఏమొస్తుంది అనేది మనకు తెలియదు కదా.
ఇప్పుడు ఏముంది అది, ఇప్పుడు పాలిటిక్స్ ఉంది, ముఖ్యంగా మీ స్టేటు. ఆ భాష అందుట్లో దట్టు ఒకప్పుడు హేమాహేమీలు ఉన్న కృష్ణా జిల్లా నాయకులుగా హేమాహేమీలు ఉండేవాళ్ళు, చాలా గొప్ప గొప్ప వ్యక్తులు. అలాంటి కృష్ణా జిల్లాలో వాడే భాష ఎటువంటి భాష వాడుతున్నారు నాయకులు ఇప్పుడు, ఎమ్మెల్యేలు?
అదే అందుకే నేను అనేది బ్యాడ్ ప్రెసిడెన్స్ ఉంది. మీరేమంటున్నారు, బోర్డు పెట్టినంత మాత్రాన అది పనిచేస్తుంది లేదు, సెన్సార్ బోర్డు కానీ అంటే ఎందుకు పనిచేయదు? ఏదైనా కరప్షన్ ఉంటేనే కదా పనిచేయండి. అల్టిమేట్గా it comes down to corruption.
That become part of our life.
Corruption అనేది కదా. సో కరప్షన్ ఎలా ఎలిమినేట్ చేయటంలో మనం ఏం చేయగలం? తర్వాత జ్యుడిషియరీ, చాలా జ్యుడిషియరీలో ఏమున్నాయి ప్రాబ్లమ్స్, ఓటింగ్లో చాలా ఇష్యూస్ ఉన్నాయి.
జ్యుడిషియరీలో మీరేం చేయగలరు?
సరే, అదే చెప్పేది, ఏం చేయగలరు అనేది. ఇప్పుడు ఏంటంటే మీకు అంటే బ్రాడ్ ఒక అవుట్లైన్ ఇస్తాను నేను మీకు. ఒకప్పుడు ఏంటంటే ఫస్ట్ ఒక లీడర్ మీద కాంపిటెన్సీ, కాన్ఫిడెన్స్ రావాలి. లీడర్ కనుక కాంపిటెన్సీ ఉంటే కాన్ఫిడెన్స్ రావాలి, నమ్మకం. Social media is a very powerful media today. Society మొత్తాన్ని, దేశాన్ని కానీ ప్రపంచాన్ని కూడా కలపగలిగే శక్తి ఉన్నటువంటిది, నింపగలిగేది, రైట్ పీపుల్కి కలపగలిగేది వాడేదాన్ని బట్టి.
కలపగలిగేది, విద్వేషం నింపగలిగేది. ఎస్, దాన్ని వాడేదాన్ని బట్టి.
ఆ మాస్ మూమెంటం వచ్చినప్పుడు ఎనీథింగ్ is possible.
చెప్పండి, మీరు చెప్పండి, నేను చెప్తాను.
ఆ యాంగిల్లో ఏదో కొన్ని రోజుల తర్వాత ఏదో ఒకటి చేస్తానన్న నమ్మకం ఉంది.
అంటే డిస్కరేజ్ చేయటం నా ఉద్దేశం కాదు.
పర్లేదు పర్లేదు, చేయండి మీరు.
నో, అట్లా కాదు. అంటే మీరు అనేది ఏంటంటే చాలా ఐడియలిస్టిక్గా ఉండటం ఒక పద్ధతి. ఇవాళ ఇన్ the given circumstances ఇండియాలో మొత్తం యాజ్ హోల్ సొసైటీని కరప్ట్ చేసేసారు పొలిటీషియన్స్, పొలిటికల్ సిస్టమ్. ఆ దాని ఫలితాన్ని కూడా రాజకీయ నాయకులు ఇప్పుడు అనుభవిస్తున్నారు. ఇప్పుడు నిన్నగాక మొన్న తెలంగాణలో అసెంబ్లీ ఎలక్షన్ జరిగాయి. ఒకప్పుడు తెలంగాణలో అతి తక్కువ ఖర్చు అయ్యేది, అతి తక్కువ అంటే ఆంధ్రాతో పోలిస్తే నేను చెప్పేది. అలాంటి తెలంగాణలో కూడా అసెంబ్లీ ఒక్కొక్క అసెంబ్లీ సీటుకి 100 కోట్ల పై ఖర్చు పెట్టిన సందర్భాలు ఉన్నాయి ఇక్కడ. ఇక అది ఏమి రాజకీయము?
ఎందుకు ఖర్చు ఎలా ఖర్చు పెట్టక 500 రూపాయలు 200 ఉండబట్టే కదా ఖర్చు పెట్టగలుగుతుంది, కరెక్టే కదా.
కరెక్టే.
ప్రైమ్ మినిస్టర్ మోడీ అనేటువంటి వ్యక్తి కానీ ఇంకొకళ్ళు కానీ 500ని 200ని 4 yearsలో ఎవ్రీ ఇయర్ 20% ఎలిమినేట్ చేసుకుంటా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి డిజిటలైజ్ చేసి, డిజిటలైజేషన్ ఎక్స్ట్రీమ్ సెక్యూరిటైజేషన్ చేస్తే this is not impossible.
ఏది మీరు అది అనుకుంటున్నారు?
ఎంటైర్ కరప్షన్ వెళ్ళిపోతుంది కదా.
ఇది అప్పుడు ఆయన వెళ్ళిపోతాడు, అది చేసిన ఆయన.
సరే, ఆయన వెళ్ళిపోతే ఇప్పుడు సమాజంలో మోడీ గారు, నేను, ఇంకొకళ్ళు కాదు కదా, ఎవరో ఒకళ్ళు వస్తానే ఉంటారు.
నేను అదే చెప్తున్నప్పుడు మీకు అంటే మీకు ఇంకా పూర్తిగా ఇక్కడ స్టడీ చేయండి మీరు ఎక్కువ, ఎందుకంటే ఫ్యూచర్లో ఆర్ట్ బర్నింగ్ లేకపోతే డిసార్టనింగ్ కాకుండా ఉండటం కోసం చెప్తున్నా.
నేను స్టడీ
ఇప్పుడు ఎగ్జాంపుల్ హవాలా సిస్టమ్ ఉంది మన దగ్గర. హవాలా సిస్టమ్ గురించి మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏజెన్సీలకు తెలియదు అనుకుంటున్నారా మీరు?
నేను తెలియదు అని అంటలేదు, అందరికీ తెలుసు.
చెప్తా, ఎందుకు ఎలా చేస్తున్నారు దాన్ని?
నేను అంటే మీరు
దాన్ని పూర్తిగా కంట్రోల్ చేయడం పెద్ద సమస్య కాదు తెలుసా?
ఏదైనా కంట్రోల్ చేయడం సమస్య కాదు.
కదా, కానీ that will badly affect the economy.
అందుకే నేను మీరు చెప్పింది, I'm not telling you to do it tomorrow. Tomorrow demonetization అనేది చేశారు చూసారా, that is the wrong way to do it.
అర్ధరాత్రి
అర్ధరాత్రి, because ఎంతంటే 50% economy is pseudo economy, black market economy.
మనది.